హాయ్ మిత్రులారా, welcome back to Info with ROY YouTube channel. మిత్రులారా గమనించండి, మరొక న్యూ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే మరి బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ బోర్డులో మనకి కానిస్టేబుల్ ట్రేడ్స్మెన్ పోస్టులు అన్నమాట. ఇవి దాదాపుగా మనకి 3,500 అబోవ్ వేకెన్సీస్ ఉన్నాయి మిత్రులారా గమనించండి. మరి ఎవరైతే మరి కానిస్టేబుల్ ఫీల్డ్ లో లైక్ పోలీస్ యూనిఫామ్ ఫీల్డ్ లో యూనిఫామ్ డ్రెస్ చేసుకోవాలని మీకు జాబ్ చేయాలంటే మాత్రం మీరు మంచి అవకాశం ఇది, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఇది. మిత్రులారా గమనించండి, మరి రీసెంట్ గానే మన ఏపీ గవర్నమెంట్ లో మరి కానిస్టేబుల్ అలా ఎస్ఐ రిజల్ట్స్ రావడం జరిగింది. మరి దాదాపుగా చాలా మంది పోటీ పడ్డారు, కానీ కేవలం ఉన్న పోస్టులకి 6,000 పోస్టులకి మరి సెలెక్ట్ అయ్యారు. కానీ ఎవరైతే మరి జస్ట్ 1 మార్క్ 2 మార్క్స్ లో మరి మిస్ అయిపోయారో వారందరికీ మంచి అవకాశం. ఎందుకంటే వారందరూ కూడా మంచి పొజిషన్ లో ఉంటారు, మంచి ఈవెంట్స్ లో మంచి పార్టిసిపేట్ చేస్తూ మంచి రన్నింగ్ కానీ ఆ event high jump, long jump ఇలా అన్ని ఈవెంట్స్ లో కూడా మీరు మంచి పర్ఫెక్ట్ గా ఉండి ఉంటారు. అలాగే దాంతో మంచి ప్రిపరేషన్ కూడా మీరు చేస్తుంటారు. కాబట్టి అలాంటి వారికి మంచి అవకాశం, మీరు నిరాశ చెందవద్దు. మన లైఫ్ అనేది అలా ముందు కొనసాగుతూనే ఉంటుంది. ఇలాంటి ఆటుపోట్లు సహజమే. కాబట్టి మిత్రులారా, ఇలాంటి లైఫ్ అన్నాక ఇలాంటి మనం ఎన్నో చూడాల్సి ఉంటుంది. కాబట్టి మనకి జీవితంలో ఎన్నో ప్రయత్నాలు ఉన్నాయి, ఇది ఒకటే ప్రయత్నం కాదు. కాబట్టి మనం ప్రయత్నం చేసి నెగ్గుతాం మిత్రులారా గమనించండి. కాబట్టి ఇన్ కేస్ ఎవరైనా మీ ఫ్యామిలీలో కానీ, మీ రిలేషన్స్ లో కానీ, నైబర్స్ లో కానీ ఎవరైనా రీసెంట్ గా ఏపీ పోలీస్ కానిస్టేబుల్ కానీ ఎస్ఐ పోస్టులకి మరి పార్టిసిపేట్ చేసి మరి చివరి దాకా వచ్చి క్వాలిఫై అవ్వలేకపోయారో వారందరికీ ఈ వీడియో వెంటనే షేర్ చేయండి, వారికి ఎంత ఉపయోగపడుతుంది. కాబట్టి మరి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఇది, మంచి పే స్కేల్ తో, ఇది చెప్పాలంటే తక్కువ క్వాలిఫికేషన్ కూడా 10th plus IT ఆ క్వాలిఫికేషన్ తో మాత్రమే ఈ జాబ్స్ ఉన్నాయి మిత్రులారా. కాబట్టి ఈ వీడియో ద్వారా మీకు పూర్తి సమాచారం ఇస్తాను మిత్రులారా, ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, చివరి దాకా చూడండి. ఇన్ కేస్ మీరు కానీ నా వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. మన వీడియోలోకి వెళ్ళిపోతే మిత్రులారా గమనించండి, చూడండి మీకు చూపిస్తున్నట్లుగా recruitment for the post of constable tradesman మిత్రులారా. ఇది మరి మేల్ క్యాండిడేట్స్ ఉంది, అలాగే ఫిమేల్ క్యాండిడేట్స్ కూడా ఉంది మిత్రులారా. ఇది ఎక్కడంటే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్. కాబట్టి ఈ బిఎస్ఎఫ్ బోర్డ్ అనేది ఆయా స్టేట్ లో ఉంటుంది. కాబట్టి అక్కడే మీకు జాబ్ అనేది అలాట్ చేస్తారు మిత్రులారా. ఇన్ కేస్ మీరు కానీ సెలెక్ట్ అయితే మీకు దాదాపుగా ఇవి మనకి 3,500 అబోవ్ వేకెన్సీస్ ఉన్నాయి మిత్రులారా గమనించండి. దీంట్లో దాదాపుగా 3,406 వేకెన్సీస్ కేవలం కూడా మేల్ క్యాండిడేట్స్ మాత్రమే మిత్రులారా గమనించండి. మరి అబ్బాయి ఎవరైతే ఉన్నారో వారందరికీ మంచి అవకాశం. కాబట్టి దీనికి కానీ మీరు సరిగ్గా ప్రిపేర్ అయ్యి మంచి మీకు రన్నింగ్ కానీ అలాగే ఈవెంట్స్ లో కానీ మీరు కానీ మంచిగా చేసినట్లయితే మీరు ఈ జాబ్ కి సులువుగా సెలెక్ట్ అవ్వచ్చు మిత్రులారా. మనం కావాల్సిన పెట్టాల్సింది మన ఎఫర్ట్స్ మాత్రమే. చక్కగా మన బ్రెయిన్ అండ్ బాడీ మనం ఫిజికల్ గా మెంటల్ గా ప్రిపేర్ అయ్యే జాబ్ కి ప్రిపేర్ అయినట్లయితే మీరు ఈ జాబ్ కి సెలెక్ట్ అవ్వచ్చు మిత్రులారా. గమనించండి, ఇది దాదాపుగా ఎంత పే స్కేల్ అంటే మనకి స్టార్టింగ్ బేసిక్ పే 21,000 నుంచి 69,000 వరకు ఈ యొక్క పే గ్రేడ్ అనేది ఉంటుంది మిత్రులారా, గమనించండి. మరి దీంతో పాటుగా ఇది కేవలం బేసిక్ పే మాత్రమే. దీంతో పాటుగా మీకు రేషన్ అలవెన్సెస్, అలాగే మెడికల్ అసిస్టెన్స్, అలాగే ఫ్రీ అకామిడేషన్, అలాగే ఫ్రీ లీవ్ పాస్, ఇలా మీరు గమనించవచ్చు. ఈ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఈ జాబ్ కానీ మీరు సెలెక్ట్ అవుతే మిత్రులారా, గమనించండి. అలాగే ఇంకా మన పూర్తి సమాచారం తెలుసుకుందాం మిత్రులారా. కాబట్టి దీనిలో మనకి చాలా ట్రేడ్స్ ఉంటాయి కాబట్టి అప్లై చేయాలనుకుంటే మాత్రం ఏదో ఒక పోస్ట్ కి ఒక ట్రేడ్ కి మాత్రమే మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ఇది దీనికి స్టేట్ సంబంధం లేదు, ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి లోకల్ నాన్ లోకల్ అటువంటిది ఏమీ ఉండదు. కాబట్టి మీరు ఏ స్టేట్ అయినా కూడా ఈ యొక్క జాబ్ కి మీరు క్లియర్ గా అప్లై చేసుకోవచ్చు మిత్రులారా. కాబట్టి ఏ క్యాస్ట్ వారైనా పర్లేదు, దీనికి అప్లై చేసుకోవచ్చు మిత్రులారా. మీకు ఎగ్జామ్ అనేది రిటన్ ఎగ్జామ్ ఉంటుంది, అది బైలింగ్వల్ లో, లైక్ మీకు ఇంగ్లీష్ అంటే హిందీ. మిత్రులు గమనించండి, మనకి ఇది సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి తెలుగులో ఉండకపోవచ్చు. కాబట్టి ఇన్ కేస్ మీకు ఇంగ్లీష్ లో మంచి పట్టు ఉంటే హిందీ ఇంగ్లీష్ లో పేపర్ రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఆ యొక్క బైలింగ్ పేపర్ ద్వారా ప్రిపేర్ అయ్యి మీరు చక్కగా జాబ్ కి సెలెక్ట్ అవ్వచ్చు మిత్రులారా. మిత్రులారా గమనించండి, మరి ఈ యొక్క అప్లికేషన్ కి ఇన్ కేస్ మీకు కానీ ఏమైనా కరెక్షన్స్ ఉంటే ముందుగా మీకు చెప్పాలి మిత్రులారా. దీనికి ఎప్పటిదాకా టైం ఉంది అనేది మీకు చూపిస్తాను మిత్రులారా. మీకు దీనికి ఎప్పటిదాకా టైం ఉందంటే మాత్రం చూపిస్తాను చూడండి మిత్రులారా. మనకి ఆగస్టు 24th దాకా మనకి టైం ఉంది. ఇంచుమించు మనకి 3 వీక్స్ ఆఫ్ టైం ఉంది మిత్రులారా, గమనించండి. ఇది ఆల్రెడీ స్టార్ట్ అయ్యి ఒక వారం 10 రోజులు అవుతుంది. కాబట్టి ఇన్ కేస్ మీరు అప్లై చేయకపోతే అప్లై చేసుకోండి మిత్రులారా. ఇన్ కేస్ అప్లై చేసి ఉంటే మీ ఫ్రెండ్స్ కి వాళ్ళకి షేర్ చేయండి మిత్రులారా. అలాగే దాంతో పాటుగా దీనికి ఏజ్ ఎంత ఉండాలంటే మాత్రం మిత్రులారా గమనించండి, మీకు స్టార్టింగ్ 18 ఏళ్ళు ఉండాలి. అలాగే మీకు మాక్సిమం ఏజ్ 25 ఇయర్స్ అనేది ఉండాలి మిత్రులారా. కాబట్టి ఇది కానిస్టేబుల్ యొక్క ఆ యొక్క లెవెల్ పోస్టులు కాబట్టి మీకు ఆ క్వాలిఫికేషన్ ఉండాలి మిత్రులారా, గమనించండి. దీనికి చాలా తక్కువ ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. అది కూడా ఎవరు పే చేయాలంటే ఎవరైతే ఓసీ క్యాండిడేట్స్, అలాగే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్, అలాగే ఓబీసీ క్యాండిడేట్స్ ఉన్నారో వారు మాత్రమే. వాళ్ళు ఏం చేయాలంటే ఒక 100 రూపీస్ అనేది ఒక ఎగ్జామ్ ఫీజ్, అలాగే దాంతో పాటుగా అప్లికేషన్ ఫీజు దాదాపు 50, అలా మొత్తం టోటల్ కలిపి మీకు 150 రూపాయల ఫీజు మాత్రమే పే చేయాల్సి ఉంటుంది మిత్రులారా, గమనించండి. మరి చాలా పోస్టులు ఉన్నాయి కాబట్టి మీరు ఫీజుతో డౌట్ పడకుండా మంచిగా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎవరికి కొంతమంది ఫీజు ఉండదు. ఎవరికి ఫీజు ఉండదు అంటే ఉమెన్ క్యాండిడేట్స్, అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ వారికి ఎటువంటి రూపాయి ఫీజు కూడా ఉండదు. కాబట్టి మిత్రులారా గమనించి చక్కగా మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు ఈ ఫీజు అనేది మీ నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ ద్వారా కానీ మీరు అప్లై చేసుకోవచ్చు మిత్రులారా, గమనించండి. అది ఫీజు యొక్క వివరాలు మిత్రులారా. అలాగే మీకు చెప్పినట్లుగానే మీకు ఏజ్ అనేది 18 నుంచి 25 మధ్యలో ఉండాలి. ఇన్ కేస్ ఎవరైతే బీసీ క్యాండిడేట్స్ ఉన్నారో వారికి +3 ఇయర్స్, అంటే దాదాపు మీకు 28 ఇయర్స్ వరకు మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది. అలాగే ఎవరైతే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఉన్నారో మీకు +5 ఇయర్స్, అంటే మీకు దాదాపుగా 30 ఇయర్స్ వరకు కూడా మీకు ఎగ్జామ్స్ ఉంటుంది మిత్రులారా, గమనించండి. మిత్రులారా, దీని క్వాలిఫికేషన్ ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్ మిత్రులారా, గమనించండి. నేను చెప్తున్న పాయింట్ మీకు క్లియర్ గా అర్థం చేసుకున్నట్లయితే మీరు ఈ యొక్క జాబ్ కి మీరు అప్లై చేసుకోవచ్చు మిత్రులారా, గమనించండి. ముందుగా దీనికి క్వాలిఫికేషన్ ఏముండాలంటే 10th compulsory. Matriculation అంటే మనకి 10th మాట, ఎస్ఎస్సి బోర్డు ద్వారా మనం 10th pass అయి ఉండాలి. దాంతో పాటుగా 2 years of certificate course from ITI, కాబట్టి ఐటీఐ కూడా చేసి ఉండాలి. ఇన్ కేస్ మీరు 2 ఇయర్స్ కోర్స్ చేసి ఉండకపోతే కనీసం 1 ఇయర్ కోర్స్ అయినా ఏదన్నా ఐటీఐ, గవర్నమెంట్ ఐటీఐ కాలేజ్ ద్వారా మీరు సర్టిఫికేట్ పొంది ఉండాలి మిత్రులారా. కాబట్టి మీ 10th తో పాటు ఐటీఐ అనేది కంపల్సరీ. కాబట్టి మీకు ఐటీఐలో డిఫరెంట్ ట్రేడ్స్ ఉంటాయి. అవి కోబ్లర్ అని, టైలర్ అని, అలా డిఫరెంట్ డిఫరెంట్ ట్రేడ్స్ ఉంటాయి మిత్రులారా, గమనించండి. దీంట్లో ట్రేడ్స్ ఏముంటాయి అంటే carpenter, plumber, painter, electrician, pump operator, hostel. మిత్రులారా గమనించండి. మీరు అనుకోవచ్చు ఇదైతే చాలా లోయర్ క్యాస్ట్ పోస్ట్ లో ఉన్న అనుకోవచ్చు మిత్రులారా. ఈ మంచి పోస్టులు చెప్పాలంటే సెంట్రల్ గవర్నమెంట్ మరి ప్రస్తుతం ఉన్న యొక్క వరల్డ్ లో మరి ప్రతి పోస్ట్ కూడా చాలా కాంపిటీషన్ ఉంటుంది. మీరు గమనించండి. ఈ పోస్ట్ ఆ పోస్ట్ అని అనుకోకుండా మీరు మంచి శాలరీ, మరి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ మీకు కానీ జాబ్ వస్తే మీ ద్వారా మీ కుటుంబం కూడా ఎంతో బెనిఫిట్ పొందుతుంది మిత్రులారా, మరి గమనించండి. అలాగే ఎవరైతే డైరెక్ట్ గా IT చేస్తున్నారో వారు కూడా ఈ యొక్క పోస్ట్ కి అప్లై చేసుకోవచ్చు. దీంట్లో అలాగే కుక్ అనే ఒక పోస్ట్ ఉంటుంది, అలాగే వాటర్ క్యారియర్, అలాగే వెయిటర్, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పోస్టులు, ట్రేడ్మెన్ పోస్టులు ఉంటాయి మిత్రులారా, గమనించండి. అలాగే ఇన్ కేస్ మీరు 10th తో పాటు ఐటీఐ చేయకపోయినా కూడా ఎవరైతే national skills qualifications framework board ద్వారా మీరు కానీ సర్టిఫికేట్ పొందినట్లయితే ఆ సర్టిఫికేట్ ద్వారా కూడా మీరు ఈ యొక్క పోస్ట్ అనేది మీరు అప్లై చేయొచ్చు మిత్రులారా, గమనించండి. ఇది పూర్తి సమాచారం. తర్వాత మీరు చూపిస్తున్నట్లుగానే దీనికి కొంత కానిస్టేబుల్ టైప్ పోస్టులు కాబట్టి మీకు కొంత హైట్ ఉండాలి, దాంతో పాటు కొంచెం చెస్ట్ ఉండాలి మిత్రులారా. చూపిస్తాను కాబట్టి స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే దీని యొక్క నోటిఫికేషన్ కూడా డిస్క్రిప్షన్ కింద యాడ్ చేస్తాను. కాబట్టి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ గా మీరు డౌన్లోడ్ చేసుకొని క్లియర్ గా చదువుకోవచ్చు మిత్రులారా. ఇది సమాచారం. తర్వాత మీకు ఈవెంట్స్ కూడా ఉంటాయి. దాదాపుగా మీకు 5 కిలోమీటర్స్ అనేది మీకు రన్నింగ్ అని చేయాల్సి ఉంటుంది. అలాగే ఫిమేల్ క్యాండిడేట్స్ కి అయితే 1.6 కిలోమీటర్స్ మిత్రులారా, గమనించండి. కాబట్టి మిత్రులారా, దీనికి కూడా మనకి ముందు ఒక 2 స్టెప్స్ ఆఫ్ ఎగ్జామ్స్ ఉంటాయి మిత్రులారా, గమనించి దానికి కానీ మీరు మంచిగా ప్రిపేర్ అయినట్లయితే మీరు యొక్క జాబ్ అనేది మీరు అప్లై చేయొచ్చు మిత్రులారా. మిత్రులారా గమనించండి, మీకు ఈ దీంట్లో ఏ వెబ్సైట్ లో అప్లై చేయాలో మీకు క్లియర్ గా తెలియజేస్తాను, మీరు గమనించండి. చూడండి మిత్రులారా, ముందుగా మీరు ఏం చేయాలంటే ఇక్కడ మేము చూపిస్తున్నట్లుగా ఈ యొక్క వెబ్సైట్ లోకి వెళ్ళాలన్నమాట. అదే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ యొక్క వెబ్సైట్ అన్నమాట మిత్రులారా. చూడండి, మీకు చూపిస్తున్నాను కదా, ఇది మెయిన్ వెబ్సైట్. మీరు ఈ వెబ్సైట్ లోకి వచ్చిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఇక్కడ చూపిస్తున్నట్టుగా క్యాండిడేట్ లాగిన్ కనబడుతుంది కదా మిత్రులారా, దాంట్లోకి వెళ్ళిన తర్వాత మీది ఇంతకు ముందు కానీ ఎప్పుడైనా పెట్టుంటే మీరు డైరెక్ట్గా మీకు లాగిన్ అయిపోవచ్చు. ఇన్ కేస్ మీరు ఫస్ట్ టైం అప్లై చేసినట్లయితే మీరు ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఈ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు ఒక పేజ్ అనేది ఎలా ఓపెన్ అవుతుంది. మిత్రులారా గమనించండి, ఇలా మనకి పర్సనల్ ఇన్ఫర్మేషన్, ఆ అడ్రస్, ఇలా డేటా అనేది ఇవ్వాల్సి ఉంటుంది మిత్రులారా. ఇచ్చిన తర్వాత మీకు రిజిస్ట్రేషన్ అవుతుంది మిత్రులారా. ఇది సమాచారం కాబట్టి మిత్రులారా గమనించండి. మీరు ముందుగా ఏం చేయాలంటే ఈ యొక్క వన్ టైం రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీకు తర్వాత ఒక ఐడి క్రియేట్ అవుతుంది. ఐడి ద్వారా ఏం చేయాలంటే అప్లికేషన్ లాగిన్ అయ్యి అలాగే మీరు పేమెంట్స్ కూడా చేయాల్సి ఉంటుంది. మిత్రులారా గమనించండి, ఇది ఈ వీడియో ద్వారా పూర్తి సమాచారం. ఇన్ కేస్ ఈ వీడియో సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా వెంటనే ఈ వీడియో కింద మీరు కామెంట్ చేయండి. వెంటనే నేను మీకు డౌట్స్ నేను క్లియర్ చేస్తాను మిత్రులారా. ఇది సమాచారం కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీ దాకా రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.